హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మనం కంచిపట్టు శారీస్లోని బ్యూటిఫుల్ వెరైటీస్ అయితే చూడడానికి ధర్మవరం అయితే వచ్చేసానండి. ధర్మవరంలోని శ్రీ లక్ష్మీ ప్రసన్న శారీ షాప్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ చూడొచ్చు, షాప్ అవుటర్ లుక్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. అలాగే ఈ షాప్లో మనకి ముఖ్యంగా పెళ్లి పట్టు శారీస్, అలాగే వెడ్డింగ్ ఫంక్షన్కి కావాల్సిన బ్యూటిఫుల్ శారీస్ అయితే అందుబాటులో ఉంటాయండి. ఇప్పుడు చూడొచ్చు, షాప్కి మనం లోపల అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లు మన ఛానల్ ఒక లైక్ అయితే చేయండి. ఇక్కడ చూడొచ్చండి, లోపల ఉన్నటువంటి బుద్ధుని విగ్రహం చూడగానే మనకు చాలా పీస్ఫుల్గా అయితే అనిపిస్తుంది. అలాగే ఇక్కడ వెంకటేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకోవచ్చండి. అలాగే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం, అలాగే బ్యూటిఫుల్ శారీస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.
హాయ్ అందరికీ నమస్తే. ఈ రోజు మనం ధర్మవరం శారీస్ లో భాగంగా అయితే మనం శ్రీ లక్ష్మీ ప్రసన్న సిల్క్స్ అయితే వచ్చేసామండి. ఇది one of the famous shop అని చెప్పొచ్చు మన ధర్మవరంలో. ఇక్కడ వచ్చేసి మనకు పట్టు సిల్క్ లో సెమీ పట్టు, అలాగే హాఫ్ పట్టు శారీస్ అన్ని కూడా మనకి ఇక్కడ దొరుకుతాయండి. ముఖ్యంగా పెళ్లి పట్టు శారీస్, అలాగే పెళ్లికి సంబంధించిన పెట్టుబడి శారీస్ అన్ని కూడా మనకి షాప్ లో అయితే అవైలబిలిటీ ఉంటాయి. సో మనతో పాటు ఇక్కడ షాప్ లో వేణుగోపాల్ గారు ఉన్నారండి. సో వేణుగోపాల్ గారిని అడిగేసి ఏ ప్రైస్ రేంజ్ నుంచి ఏ ప్రైస్ రేంజ్ వరకు ఈ షాప్ లో మనకు శారీస్ లభిస్తాయో అవన్నీ కూడా క్లియర్ గా అయితే తెలుసుకున్నాము. చెప్పండి సార్.
సెమీ పట్టులు వచ్చి 1300 నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓకే, సెమీ పట్టులో మనకి 1300.
అది 3000 వరకు ఉంటాయి.
ఓకే ఓకే, 1300 నుంచి 3000 వరకు సెమీ పట్టులో అయితే శారీస్ అయితే ఇక్కడ లభిస్తాయండి.
3000 వరకు సెమీ పట్టులు వస్తాయి. ప్యూర్ కంచి పట్టులో 10,000 నుంచి 25,000 వరకు మనకి చాలా బాగుంటాయి సార్.
ఓకే ఓకే, సూపర్ సూపర్. ఇవన్నీ కూడా హ్యాండ్లూమే కదండి, pure handloom.
handloom sir, Pure handloom అంతా ప్యూర్ పట్టు.
సూపర్. ఇవన్నీ కూడా పెళ్లికి అయితే చాలా బాగుంటాయండి ఈ శారీస్. ఆ కలెక్షన్స్ అన్ని కూడా ఇప్పుడైతే వీడియోలో అయితే చూద్దాము. సో మీకు శారీ కానీ నచ్చినట్లయితే షాప్ మనది షాప్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్ లో అయితే మెన్షన్ చేయబడుతుంది. సో మీరు కనుక షాప్ నెంబర్ కి మెసేజ్ చేసినట్లయితే, లేకపోతే స్క్రీన్ షాట్ తీసి పెట్టినట్లయితే ఆ స్క్రీన్ షాట్ మీకు ఇమీడియట్ గా అయితే మీకు పార్సల్ చేసేటువంటి ఫెసిలిటీ అయితే మనకి ఇక్కడ ఉందండి. ఇవి చూడొచ్చండి ఈ శారీస్. ఇదే మోడల్ నా ఈ శారీ?
ఇది కుట్టులో కుట్టు కంచి పట్టు చీర
ఓకే, పుట్టులు కంచి పట్టు చీర. ఓకే సూపర్.
చూడండి ఇట్లా వస్తుంది సార్.
చూడొచ్చండి, శారీ కూడా చాలా బ్యూటిఫుల్ లుక్ లో అయితే మనకు కనిపిస్తుంది. అలాగే బార్డర్ కూడా చూడొచ్చు.
ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుంది సార్.
ఓకే ఓకే, ఫుల్ జరీ వీవింగ్ అండి అది.
చీర జరీ వీవింగ్ అంతా ఇట్లా వస్తుంది.
ఓకే చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ శారీ అయితే మనకు కనిపిస్తుందండి. ఇది ప్యూర్ కంచి పట్టు శారీనా?
దీంట్లో కలర్స్ అన్ని అవైలబుల్ ఉంటాయి.
ఓకే, కలర్స్ చూడొచ్చండి. మనకి అయితే ఈ 4 కలర్లు అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఇంకా కూడా ఉన్నాయండి, చూడొచ్చు.
అంటే చూడండి, ఒకటి ఒకటి వస్తుంది
చాలా బ్యూటిఫుల్ కలర్స్. అలాగే కంచి పట్టు శారీస్ ఇవన్నీ కూడా మన ధర్మవరంలో అయితే
చూడండి సార్. అదే మోడల్
సూపర్ లభిస్తున్నాయండి మన లక్ష్మీ ప్రసన్న సిల్క్ షాప్ లో అయితే చూడొచ్చు. మీకు కనుక నచ్చినట్లయితే ఇవన్నీ కూడా మ్యారేజెస్ అలాగే వెడ్డింగ్ ఫంక్షన్స్ కూడా చాలా చాలా బాగుంటాయండి.
ఇప్పుడైతే మనం అనదర్ మోడల్ అయితే చూస్తున్నాం అండి పట్టు శారీస్ లో భాగంగానే. సో ఇది ఏ మోడల్ అండి? మీనాకారి బార్డర్.
నేను
ఓకే, సో చూడొచ్చు అండి, ఫుల్ షైనింగ్, అలాగే వర్క్ మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్ గా వీవింగ్.
చీర అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఫుల్ ఆపోజిట్ వస్తుంది.
ఓకే, సూపర్ అండి,
ఇట్లా శారీ అంతా నీకు పూర్తి ఇలా వస్తుంది.
సూపర్. చూడొచ్చండి, బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే మనం చూస్తున్నాం ఇక్కడ. మీకు కనుక శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్ లో ఉన్నటువంటి నెంబర్ పెట్టినట్లయితే మీరు ఇమీడియట్ గా అయితే శారీని బుక్ చేసుకోవచ్చు.
దీంట్లో కలర్స్ వస్తాయి.
అలాగే వీడియో కాల్ కూడా చేయొచ్చు కదా, మీకు చేసినా కూడా చూపిస్తారు క్లియర్ గా.
అన్నీ చూపిస్తాం.
ఓకే, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అందుబాటులో ఉందండి ఈ షాప్ లో మనకి.
దీంట్లో 5 కలర్స్ ఉన్నాయి, ఇంకా ఉన్నాయి కదా లక్ష్మి, దీంట్లో ఇంకా ఉన్నాయి కదా వస్తుంది.
సో చూడొచ్చు, ఇవన్నీ కూడా మనకు కలర్స్ అనమాట. సో చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే మనకు కనిపిస్తున్నాయి, చూడొచ్చు. చూడొచ్చు అండి, ఇది ఫుల్ 1 గ్రామ్ గోల్డ్ అంటే ఇది 1 గ్రామ్ గోల్డ్ పట్టు చీర ఇది.
ఎజ్ టు ఎజ్ వస్తుంది
సో చూడొచ్చు.
అంతా. ఇది కొంగు వస్తుంది,
ఓకే, కొంగు,
ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా బ్రోకెట్ వస్తుంది, డిజైన్ చిన్న డిజైన్ వస్తుంది.
ఆహా, బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి.
శారీ అంతా ఇలాగే ఉంటుంది.
ఓకే, ఇదంతా కూడా చూడొచ్చు అండి, కంటి సిల్క్ శారీస్ లో మనకి 1 గ్రామ్ గోల్డ్ మోడల్ చూడొచ్చు.
పైకి కొంచెం వస్తుంది.
చాలా చాలా బ్యూటిఫుల్ గా అలాగే ఫుల్ షైనింగ్ తో మనకు మెరిసిపోతుందండి శారీ మొత్తం కూడా.
దీంట్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, ఇవన్నీ కూడా పెళ్లి పట్టు శారీస్ కదా.
అన్ని పెళ్ళి పట్టించారు సార్.
ఓకే, సూపర్. ఇప్పుడైతే కలర్స్ అయితే చూద్దామండి.
చూడండి, అంత గోల్డ్ అంటే 1 gram gold.
1 gram gold. Okay,
ఇది చాలా బాగుంది.
సూపర్ అండి, చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే చూడొచ్చు.
అన్ని పేస్ట్ కలర్లే.
ఓకే
దీంట్లో ఎప్పుడు వస్తుంటాయి మగ్గం చీరలే, మా సొంత మగ్గాలు.
ఓకే, కొంత మగ్గాల మీద నేసిన శారీస్ అండి, చూడొచ్చు.
ఏమిటో కదండి పట్టులో కదా దాంట్లో చూసి
సూపర్ గా అయితే మనకు కనిపిస్తున్నాయి శారీస్ అన్ని కూడా. మీకు డిస్క్రిప్షన్ నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అందుబాటులో ఉంటుంది. అలాగే డిస్క్రిప్షన్ నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే వాళ్ళు ప్రైజెస్ అలాగే ఫొటోస్ కూడా పెట్టడం జరుగుతుందండి.
ఓకే.
మీరు ఏపీ తెలంగాణ ఎక్కడి నుంచి అయినా కూడా ఆర్డర్ చేసుకునే ఫెసిలిటీ ఆల్ ఓవర్ ఇండియాలో కూడా ఎక్కడికైనా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అండి. ఇది చూడొచ్చండి, పట్టు శారీస్ లో మనకి అనదర్ కలర్స్ అనదర్ వెరైటీస్ అన్నమాట ఇవి. సార్, ఇది ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ శారీస్ కాబట్టి ఎంత ఉంటాయండి రేంజ్, ఎంత ఉంటుంది ప్రైస్ రేంజ్ ఇవి? ఇవి వరకు 12,000 నుంచి 15,000 రూపాయల వరకు అయితే వీటి ప్రైస్ రేంజ్ అయితే ఉంటుందండి.
ఇది 12 నుంచి 15 వేల వరకు వస్తాయి సార్.
చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ కలర్స్, అలాగే ఫుల్ షైనింగ్ అయితే.
ఇదంతా సిల్క్ పాస్ట్, కొంచెం జరీలో కూడా రేషం ఉంటుంది.
ఓకే, ఆహాహా, సూపర్.
ఇంకా దీంట్లో కలర్స్ అన్ని అవైలబుల్ చాలా ఉన్నాయి.
ఓకే, ఇవి కాకుండా చాలా కలర్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. మీరు వాట్సాప్ లో కాంటాక్ట్ అయినట్లయితే మీకు ఫోటోస్ కూడా షేర్ చేస్తారు. వీడియో కాల్ మీకు డౌట్ ఉంటే వీడియో కాల్ చేసి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అండి.
సూపర్. వీటి ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకు 12,000 నుంచి 15,000 లోపల అయితే దొరుకుతాయండి. చూడొచ్చండి, శారీ ఒకటి అయితే ఓపెన్ చేస్తున్నారు మనకు.
చిన్నగా ఒకటి చిన్నది
సో చూడొచ్చు, ఫుల్ షైనింగ్, అలాగే బ్యూటిఫుల్ వీవింగ్ అయితే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది.
సమానం. ఇది పళ్ళు వస్తుంది,
ఇదంతా కూడా ప్యూర్ సిల్క్ శారీ అండి.
బ్లౌజ్ వచ్చి ఇది వస్తుంది.
చూడొచ్చు షైనింగ్,
ఇది బ్లౌజ్ వస్తుంది.
చూడొచ్చు ప్యూర్ అండి, దగ్గర మెరిసిపోతుంది. షైనింగ్ అయితే ఫుల్ షైనింగ్ అయితే ఉంది శారీ మొత్తం కూడా. వీటి ప్రైస్ రేంజ్ మనకు 12,000 నుంచి 15,000 లోపల అయితే ఉంటాయండి. సో చూడొచ్చండి, ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు శారీస్ లో మనకి కలర్స్ అయితే ఈ విధంగా అయితే అందుబాటులో ఉన్నాయి. సో చూడొచ్చు, బ్యూటిఫుల్ జరీ వర్క్, అలాగే బ్యూటిఫుల్ ప్యూర్ జరీతో, అలాగే ప్యూర్ సిల్క్ ఉపయోగించినటువంటి శారీస్ అయితే నేయబడ్డాయండి.
ఇంకోటి
ఇవన్నీ కూడా మనకు కంచిపట్టు శారీస్ లో భాగంగానే మనం ఈరోజు ధర్మవరంలో ఈ శారీస్ అయితే చూస్తున్నామండి.
ఇంకోటి
అయితే ప్యూర్ హ్యాండ్లూమ్స్ మీద అయితే ఇక్కడ నేర్పిస్తారు వీళ్ళు మగ్గాల మీదే.
సరే బాక్స్ వేయండి.
సో ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనకు అవైలబుల్ ప్రైజెస్ లోనే అయితే ఇస్తారండి ఇక్కడైతే. మీరు కనుక ఇదే పెద్ద పెద్ద షాప్స్ లో చూసినట్లయితే మనకు ప్రైస్ రేంజ్ అనేది చాలా వేరియేషన్ అయితే వస్తుంది. అలాగే ఇవి ప్యూర్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి ఇక్కడ మనకు 12 నుంచి 15 సేమ్ ప్రైస్ కదండి, 12 నుంచి 15 రేంజ్ అయినా.
ఇంకొంచెం ఇది ఇంకొంచెం కాస్ట్ వస్తుంది దానికంటే. అది అట్లా ఇది 16 అట్లా వస్తుంది సార్.
ఇదెంత రేంజ్? ఓ ఇది 16 వస్తుంది. ఓకే, ఇవన్నీ కూడా 16,000.
అది 12,500 వస్తుంది ఫస్ట్.
ఓ ఓకే, ఇందాక చూసినట్టు ఇవి వచ్చి 16,000 రేంజ్.
16,000.
ఓకే ఓకే, చూసారు కదండి, ఇవన్నీ కూడా 16,000 రేంజ్ లో అయితే ఉన్నాయి.
చాలా బాగుంటాయి సార్. ఒకసారి ఓపెన్ చేస్తాను.
ఓకే, ఓపెన్ చేయండి ఒకటి.
ఇది కొంగు చీర కూడా అసలు ఎట్లా మీకు స్మూత్గా ఉంటుంది చాలా.
సూపర్, ఫుల్ జరీ అండి అది, బ్లౌజ్ మీద ఫుల్ షైనింగ్ అయితే ఉంది కదా. సూపర్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
ఇది చీర లాస్ట్ వరకు
బ్లౌజ్ కూడా చూడొచ్చు అండి, బాడీ మొత్తం కూడా చూడొచ్చు. ఈ విధంగా ఫుల్ ఆఫ్ షైనింగ్ అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. చూసారు కదా, ఫుల్ బాడీ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఓకే, అయితే 16,000 రేంజ్ లో అయితే మనకు ఈ శారీస్ అయితే ఉన్నాయండి.
మోడల్
ఇవన్నీ చూడొచ్చు అండి, కొత్త మోడల్ మనకు ప్యూర్ పట్టు శారీస్ లో భాగంగా అయితే మనకు ఇవన్నీ కూడా 12,000 రేంజ్ లో అయితే మనకు అందుబాటులో ఉన్నాయండి. చూడొచ్చు, బ్యూటిఫుల్ కలర్స్. ఇవన్నీ కూడా 12,000 రేంజ్ లో అండి. సో ఒక మంచి కలర్ అయితే ఓపెన్ చేసి చూపించాను, ఇది చేస్తారా? ఆ కలర్ బాగుంది.
ఇదే కదా.
అలా లాస్ట్ ఇది. ఇప్పుడైతే మనం ధర్మవరంలోని శ్రీ లక్ష్మీ ప్రసన్న సిల్క్ శారీస్ లో అయితే ఉన్నామండి.
సో ఇక్కడ అన్ని కూడా మనకు హోల్సేల్ ప్రైజెస్ లో లభిస్తాయి. చూడొచ్చు, ఇది ప్యూర్ పట్టు శారీ, బ్యూటిఫుల్ లీఫ్ డిజైన్ అయితే మనకు చూడొచ్చు.
బ్లౌజ్ ఇది వస్తుంది.
అంతా కూడా పింక్ కలర్ లో చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందండి. చూడొచ్చు, జరీ కూడా ఫుల్ షైనింగ్ అయితే మనకు కనిపిస్తుంది ఇక్కడ.
చీర ఎడ్జ్ వరకు లాస్ట్ వరకు బుట్టానే వస్తుంది. ఇక్కడ పట్టుకో, ఇక్కడ పట్టుకో.
సూపర్. చూడొచ్చు అండి, బాడీ మొత్తం ఫుల్ ఫ్లవర్ డిజైన్, ఎక్సలెంట్ గా అయితే శారీ కనిపిస్తుంది మనకు. సూపర్ సూపర్, చాలా బాగుంది. బార్డర్స్ కూడా బిగ్ బార్డర్స్ అండి, బోత్ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చినాయి. ఈ శారీ వచ్చేసి మనకు 12,000 రేంజ్ లో అయితే మనకి ఇక్కడ లభిస్తున్నాయండి. ఇవన్నీ కూడా పట్టు శారీస్ లో అనదర్ మోడల్ అండి. కంచి బార్డర్ లో మనం చూడొచ్చు శారీస్ అయితే, కంచి పట్టు శారీస్ ఇవన్నీ కూడా. సో బ్యూటిఫుల్ జరీ వర్క్ తో అయితే nice, very nice look and beautiful గా అయితే మనకి శారీస్ అన్ని కూడా కనిపిస్తున్నాయి.
మా సొంత మగ్గాల్లో.
ఓకే, ఇవన్నీ కూడా సొంత మగ్గాల మీద నేసినటువంటి శారీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇవన్నీ కూడా మనకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనకు హోల్సేల్ ప్రైజెస్ లో అయితే మనకు లభిస్తాయి షాప్ లో అయితే.
పళ్ళు.
ఓకే, బార్డర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. చూడొచ్చు మనకు వర్క్ అంతా కూడా. పళ్ళు కదండి.
పళ్ళు ఇది.
ఓకే
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ప్లెయిన్ బ్లౌజ్ అండి, చూడొచ్చు.
చీర లాస్ట్ వరకు
ఓకే,
అంత ఇట్లా ఉంటుంది.
మొత్తం ఓవరాల్ డిజైన్ బాడీ మొత్తం కూడా చూడొచ్చు అండి.
పర్వాలేదు. ఇది పట్టుకో, ఇది పట్టుకో.
చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది శారీ. సూపర్. చూసారు కదండి, ఓవరాల్ డిజైన్ అయితే వచ్చేసింది శారీ మొత్తం ఫుల్ షైనింగ్, అలాగే జరీ వర్క్, ప్యూర్ జరీ కాబట్టి మనకి షైనింగ్ అయితే చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి శారీ మొత్తం కూడా. ఇవన్నీ కూడా 13,000 రేంజ్ లో అయితే మనకి శారీస్ అన్ని కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే గ్రీన్ శారీ కూడా చూద్దామండి, ఏ విధంగా అయితే మనకు కనిపిస్తుందో. సో చూడొచ్చు, బ్యూటిఫుల్ కలర్ ఇదైతే చాలా చాలా బాగుంది మనకి.
బ్లౌజ్ ఇది వస్తుంది.
ప్రైస్ రేంజ్ ఇది వచ్చి 13,000 రేంజ్ లో అయితే ఉందండి. సో చూడొచ్చు బ్లౌజ్, అలాగే ఓకే
చీర శారీ అంతా మొత్తం అంత అంత
బాడీ మొత్తం ఈ డిజైన్ సేమ్ కదండి. ఓకే, బాడీ మొత్తం అయితే ఈ డిజైన్ అయితే వస్తుందండి, చూడొచ్చు. ఓకే, ఇవన్నీ కూడా చూడొచ్చండి. మనం ధర్మవరం సిల్క్ శారీస్ లో ఇవన్నీ కూడా మనకు కుట్టు మోడల్ శారీస్ అండి.
చూద్దాం. ఇంకా దండిగా ఉన్నాయి.
ఇవన్నీ కూడా 16,000 రేంజ్ లో అయితే మనకు లభిస్తాయి షాప్ లో.
ఒకటి ఆరో తీసుకోండి ఒకటి అన్నీనా అన్నీ తీసుకోన్నారా?
సో ఇక్కడ చూడొచ్చు, ఈ చాలా బ్యూటిఫుల్ కలర్స్ అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయండి కలర్ కానీ ఆల్ ఓవర్ డిజైన్స్. అలాగే
ఏంటో అన్నది ఎట్లా వస్తుంది.
అలాగే చూడొచ్చు బార్డర్ లో కూడా ప్యారెట్
ఇవన్నీ తెలిసిన ఇక్కడ
మల్టిపుల్ బార్డర్స్ అయితే ఉన్నాయండి. మల్టిపుల్ డిజైన్స్ మన అన్ని కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే వ్యూ అయితే కనిపిస్తుంది.
మనం చూపించాను కదా. ఇప్పుడు
సో ఇవన్నీ కూడా 16,000 రేంజ్ లో అయితే మనకి ఇక్కడ అయితే లభిస్తున్నాయి.
బార్డర్లు ఉన్నాయి కదా, ఇవన్నీ మరి
చూడొచ్చండి, ఇది ప్యూర్ ధర్మవరం శారీస్ లో, ప్యూర్ ధర్మవరం సిల్క్ శారీస్ లో భాగంగా అయితే మనం చూస్తున్నాము. సో చూడొచ్చు, ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. వచ్చేసి మనకు 16,000 రేంజ్ లో అయితే మనకు అందుబాటులో ఉన్నాయండి శారీస్ అన్ని కూడా ఇక్కడ. సో చూడొచ్చు, బ్లౌజ్ చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది.
ఇది బ్లౌజ్.
డబుల్ బార్డర్ అయితే మనకు కనిపిస్తుంది. శారీ మొత్తం చూడొచ్చు, all over design. Okay, border అయితే మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. సూపర్ కలెక్షన్స్ అయితే మనకి ఈ షాప్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో మీకు కనుక శారీస్ నచ్చినట్లయితే తప్పకుండా అయితే సెలెక్ట్ చేసుకోండి.
ప్రైస్ వచ్చి 7,000 వస్తుంది.
ఇవన్నీ కూడా మనకు ప్యూర్ అండి ధర్మవరం పట్టు శారీస్ చూడొచ్చు. ఇవన్నీ కూడా మనకు 7,000 రేంజ్ లో అయితే మనకు లభిస్తున్నాయి శారీస్ అన్ని కూడా. సో షాప్ లో అయితే మనం చూడొచ్చు, కస్టమర్స్ అయితే డైలీ క్రౌడ్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. సో ఇవన్నీ కూడా మనకు 7,000 రేంజ్ లో అయితే మనకు శారీస్ అన్ని కూడా అందుబాటులో ఉన్నాయి.
అడుగు ఒకటే అంతా.
చూడొచ్చు, ఇవన్నీ కూడా పట్టు శారీస్ లో మనకు కలర్స్ చాలా బ్యూటిఫుల్ అయితే కనిపిస్తున్నాయి. వచ్చేసి మనకి లైటింగ్ ఎఫెక్ట్ వల్ల సో ఈ కలర్స్ అన్ని కూడా డిఫరెంట్ లుక్ లో అయితే కనిపిస్తుంది.
మహేష్ అవి చీరలు
యాక్చువల్ ఒరిజినల్ గా మీరు షాప్ విజిట్ చేసినట్లే మీకు ఇంకా చాలా చాలా హైలైట్ గా అయితే కనిపిస్తాయి కలర్స్ అన్ని కూడా.
గిరాకీ వచ్చింది.
సో చూడొచ్చు, సిల్వర్ జరీ అలాగే గోల్డెన్ జరీతో అయితే మనకు డిజైన్స్ అనేవి చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి.
ఓకే ఓకే.
ఇవన్నీ చూడొచ్చండి. మనకు ధర్మవరం పట్టు శారీస్లో భాగంగా మనం అనదర్ మోడల్ ఆఫ్ శారీస్ ఇవన్నీ కూడా. శారీస్ అండ్ కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగున్నాయండి. మల్టిపుల్ కలర్స్ ఆఫ్ వెరైటీస్ అయితే మనకు ఈ షాప్లో అయితే లభిస్తున్నాయి చూడొచ్చు. సో ఇక్కడ చూడండి బుట్టీస్ అలాగే బార్డర్లో కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ అండి. అంటే ఒకసారి ఉన్నట్టు ఇంకొకసారి డిజైన్ అయితే లేదు. చాలా చాలా బ్యూటిఫుల్ కలర్స్ అలాగే బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. మీకు ఎంతగానో నచ్చుతాయని అయితే ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ చూడొచ్చు మీరే, ఒక్కొక్క శారీకి ఉన్న డిజైన్ ఇంకొక శారీకి అయితే లేదు. ఇక్కడ చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఒకసారి అయితే మనకైతే ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి. ఈ శారీ మొత్తం కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది.
సో మీకు కనుక శారీ నచ్చినట్లయితే తప్పకుండా డిస్క్రిప్షన్ వాట్సాప్ నెంబర్ని అయితే కాంటాక్ట్ అయ్యండి. అలాగే మీకు డౌట్ ఉంటే ఇంకా స్క్రీన్ షాట్ కూడా తీసి పెట్టచ్చు. అంతేకాకుండా వీడియో కాల్స్ ఫెసిలిటీ కూడా అందుబాటులో ఉందండి ఇక్కడ. సో ఇవన్నీ ఎందుకంటే ఇంకా దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా అయితే షాప్ని విజిట్ చేయండి.
ఇవన్నీ చూడొచ్చండి.
అలాగే మీరు డైరెక్ట్గా చూసినట్లయితే మీకు చాలా బాగుంటుంది.
ఇవన్నీ కూడా మంచి ఉప్పాడ పట్టు శారీస్. సో ఇవి వచ్చేసి మనకు 6,000 to 7,000 range లో అయితే మనకు ఉన్నాయండి ప్రైస్ రేంజెస్. సో చూడొచ్చు, బ్యూటిఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేసింది. అలాగే చూడొచ్చు పళ్ళు అండి, బార్డర్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందండి. 6,000 నుంచి 7,000 రూపాయల లోపలే మనకి ఈ శారీస్ అనేవి వచ్చేస్తాయండి.
ఇవన్నీ బాగుంటాయమ్మా.
చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది వర్క్ మొత్తం కూడా. ఇన్ని కూడా సెమీ పట్టు శారీస్ అండి. మనకు శ్రీ లక్ష్మీ ప్రసన్న శారీస్ షాప్ లో అయితే మనకు ఇవన్నీ కూడా చూడొచ్చండి. ఇవన్నీ మనకు బ్యూటిఫుల్ కలర్స్ అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ కూడా 1,300 రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ అండి. సో ఇవన్నీ కూడా 1,300 రూపాయలకి మనకు అందుబాటులో ఉన్నాయి ఇక్కడ.
Hello
సో చూడొచ్చు బ్యూటిఫుల్ డిజైన్స్.
hello
ఇవన్నీ సెమీ పట్టు కాబట్టి మనకు అయితే 1,300కి వస్తున్నాయండి.
hello,
ముఖ్యంగా ఇవన్నీ కూడా పెట్టుబడి శారీస్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి.
good afternoon sir. మరి తెలుగు సార్, ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ హిందీ అతనే.
సో చూసారు కదా కలర్స్, అలాగే డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి చూడొచ్చు.
Hello sir,
1,300 రూపాయలకి అందుబాటులో ఉన్నాయి.
hello hello.
మీకు వాట్సాప్ లో Description WhatsApp నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా అందుబాటులో ఉంటుంది. ఇవన్నీ కూడా చూడొచ్చండి. ధర్మవరం సెమీ పట్టు శారీస్ లో భాగంగా ఈ శారీస్ అయితే చూస్తున్నాము. ఇవన్నీ కూడా మనకు 2,800గా అండి. బ్యూటిఫుల్ డిజైన్స్, అలాగే కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు. ఇది ప్యూర్ సిల్వర్ జరీతో అయితే మనకు బార్డర్ లో డిజైన్స్ అన్ని కూడా వచ్చేస్తున్నాయండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా 2,800కి అయితే లభిస్తున్నాయండి మనకు.